హాయ్ అండి, welcome back to healthy Telugu cooking ఛానల్లో. ఈరోజు మీకు tamota pachadi చేయడానికి నేను ఒకటిన్నర కేజీ టమోటాలు తీసుకున్నాను. అవి చాలా మెత్తగా ఉండకూడదు ఈ టమోటాలు, అలానే గట్టిగా ఉండకూడదు. మనకి దోరగా ఉన్న టమోటాలు తీసుకోవాలి. నేను ఒకటిన్నర కేజీ టమోటా పచ్చడికి ఒకటిన్నర కేజీ టమోటాలు తీసుకున్నాను. వాటిని నేను శుభ్రంగా కడిగి ఆరబెట్టేసి నేను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనం ముక్కలుగా కట్ చేసుకునేటప్పుడు టమోటాలో ఉన్నటువంటి పై తొడుము అనేది మనం తీసుకోవాలి. ఈ విధంగా నేను ఒకటిన్నర కేజీ టమోటాని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని మీకు చూపిస్తున్నాను. పాతకాలం రోజులైతే మనకి గిద్దలు ఉండేవి కొలతలకి, కానీ ఇప్పట్లో మనకి గిద్దలు లేవు కాబట్టి ఒక టీ గ్లాస్ తీసుకున్నాను నేను. ఒక టీ గ్లాసు ఉప్పు తీసుకుంటున్నాను, పెద్ద ఉప్పు. మనకి పచ్చడి అంటేనే పెద్ద ఉప్పు అనేది చాలా టేస్టీగా ఉండిద్ది కాబట్టి నేను ఒక టీ గ్లాస్ తీసుకున్నాను, చిన్న టీ గ్లాసు. ఇదైతే సరిపోతుంది. ఇంకా నేను పచ్చడి పెట్టేటప్పుడు ఇంకా నేను ఉప్పు అనేది తీసుకోను. ఇప్పుడు నేను మూత పెట్టేసి నేను పైకి కిందకి అనేసి నేను ఈ టమోటా ముక్కలన్నిటిని కూడా నేను కలుపుకుంటున్నాను. మీకు చూపిస్తున్నాను చూడండి, వేసిన ఉప్పు అయితే అంతా కూడా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని నేను ఒక రోజు ఉంచుకుంటున్నాను, పక్కన పెట్టేసాను. ఒక రోజు తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, మనం వేసినటువంటి ఉప్పు ఇదంతా కూడా ముక్కలకు పట్టేసి మనకి రసం అయితే బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని మనం చేతితోటి ఈ విధంగా ఇంకా టమాటా ముక్కల్లో ఉన్నటువంటి రసాన్ని అంతా కూడా గట్టిగా ఈ విధంగా పిండుకోవాలి. ఈ విధంగా పిండుకోవటం వల్ల మనము టమాటా ముక్కలు మనం ఎండబెట్టినప్పుడు త్వరగా ఎండిపోతాయి. ఇప్పుడు మనం పిండుకున్నటువంటి రసాన్ని మనము మూత పెట్టేసి పక్కన పెట్టుకోవచ్చు. ఇందులోకి ఇప్పుడు ఏమీ వేయకూడదు, ఎందుకంటే మనము సాల్ట్ వేసాం కాబట్టి ఈ రసం అనేది పాడవదు. మనం పక్కనంటే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, బయటే పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని ఎండబెట్టుకోవాలి. సన్నగా కాకుండా ఆ విధంగా కూడా ఎండబెట్టుకోవచ్చు, కానీ సన్నగా కట్ చేసుకుంటే మనకి త్వరగా ఎండిపోతాయి, మనకి పచ్చడి అనేది తొందరగా పెట్టుకోవచ్చు. ముక్కలు ఆందోళనగా మనం ఎండబెట్టినట్లయితే అవి త్వరగా ఎండవు, కనీసం ఒక మూడు నాలుగు రోజులైనా ఎండిపోతాయి. కాబట్టి కొంచెం లేట్ అయ్యిద్ది. ఈ విధంగా సన్నగా కనుక కట్ చేసుకొని ఎండబెట్టుకుంటే ఒక్క రోజులోనే ఎండిపోతాయి. మనకి చూడండి, ఈ విధంగా పట్టుకుంటే పడమైపోతూ చాలా బాగా ఎండిపోయాయి. ఇప్పుడు వీటిని నేను మిక్సీ పట్టుకుంటాను. ఈ పచ్చడి చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. పచ్చళ్ళు చేతైన వాళ్ళే కాదు, చేత కాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని పొడి మిక్సీ చేసి నేను పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ముందుగా చూపించినటువంటి ఈ టమాటో రసాన్ని తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి అంతా కూడా నేను కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం పచ్చడి పెట్టే ముందు ఒక గంట ముందు, ఒక రెండు గంటల ముందు అయితే ఈ విధంగా మనము ఈ టమాటా రసంలోనికి చింతపండు అనేది తీసుకోవాలి.
మనం పచ్చడి రేపు పెడతాం అన్నప్పుడు దీంట్లోకి ఏమీ తీసుకోకూడదు. మనం పచ్చడి ఈరోజే పెట్టేస్తాము. వన్ అవర్ టూ అవర్స్ ముందు అనుకున్నప్పుడు మనం చింతపండు తీసుకోవాలి. ఈ చింతపండు శుభ్రంగా ఇత్తనాలు పీచులు ఏమీ లేకుండా శుభ్రంగా చేసుకొని ఒక వంద గ్రాములు చింతపండు తీసుకుంటున్నాను. ఎందుకంటే చింతపండు అనేది కొంత బాగా పులుపుగా ఉన్న చింతపండు ఉంటుంది, కొంత తీపిగా ఉన్నటువంటి చింతపండు ఉంటుంది. కాబట్టి చూసి తీసుకోవాలి. ఇప్పుడు నేను ఆ చింతపండు వేసి ఒక టూ అవర్స్ నానబెట్టేస్తాను. నానబెట్టి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా చక్కగా నానిపోయింది. ఇప్పుడు నానిపోయినటువంటి ఈ చింతపండు నేను మిక్సీలోకి తీసుకుంటున్నాను. ఈ వాటర్లోంచి చింతపండు అనేది తీసుకొని నేను ఈ విధంగా మిక్సీలోకి నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి నేను కారం కూడా తీసుకుంటున్నాను. ఒక టీ గ్లాసు, ఏ గ్లాస్ అయితే నేను ఉప్పు తీసుకున్నానో ఆ గ్లాస్ తోటి నేను కారం కూడా నేను తీసుకుంటున్నాను. ఇది ఇంట్లో మనము రెడీ చేసుకునేటటువంటి కారము, మిరపకాయలు తీసుకొచ్చుకొని ఇంట్లో రెడీ చేసినటువంటిది, చాలా మంటగా ఉండిద్ది, బయట కొన్నది అయితే కాదు. ఇప్పుడు దాంట్లోకి టమాటా రసం అది కూడా నేను తీసుకొని మిక్సీ చేసి నేను పట్టుకుంటున్నాను. చూడండి, చింతపండు, కారము, టమాటా రసం. ఇంక ఇందులోకి నేనేం తీసుకోలేదు. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఇందులోనికి నేను ఒక ఐదు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు తీసుకొని నేను దోరగా వేయించేసి నేను పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పౌడర్ నేను టమోటాలోకి నేను తీసుకుంటాను. ఇది మనము దోరగా వేయించేటప్పుడు ఆయిల్ లేకుండా వేయించుకోవాలి, అప్పుడే మనకి టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను టమోటాని అంతా కూడా నేను ఒక గిన్నెలోకి నేను తీసుకున్నాను. ఈ విధంగా మనము మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి నేను కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి నేను దోరగా వేయించి మిక్సీ పట్టినటువంటి ఆవాలు, మెంతుపిండి దీన్ని నేను తీసుకుంటున్నాను. నేను ఒక మూడు స్పూన్లు, పెద్ద స్పూన్ ఇది. నాకు ఆవాలు మెంతిపిండి కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, అందుకని ఒక మూడు స్పూన్లు నేను తీసుకుంటున్నాను. మనము మిక్సీ పట్టేటప్పుడు కూడా మనము ఈ పిండి అనేది తీసుకోవచ్చు, కానీ ఈ విధంగా పెట్టుకోవచ్చు. అలాగా మిక్సీ పట్టుకునేటప్పుడు అన్నీ కూడా మనం కలుపుకోవచ్చు, కానీ నేను ఈ విధంగా నేను కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇందులోనికి టమోటాలు, ఎండబెట్టిన టమోటా ముక్క పౌడరు దీన్ని కూడా నేను తీసుకుంటున్నాను. నేనైతే మెత్తగా కాకుండా బరక బరకగా నేను ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఇందులోకి తీసుకొని నేను అంతా కూడా కలుపుకుంటున్నాను.
ఇక ఇందులోనికి ఉప్పు అయితే నేను తీసుకోవట్లేదు, నేను తీసుకున్న ఉప్పు అయితే సరిపోయింది. ఇప్పుడు అది పక్కన పెట్టేసి నేను పోపు కోసము కొంచెం ఆయిల్ తీసుకున్నాను. దానిలోనికి ఒక స్పూన్ జీరా, అలాగే ఒక స్పూన్ ఆవాలు కూడా నేను తీసుకున్నాను. అలాగే శుభ్రం చేసినటువంటి వెల్లుల్లి ఇవి కూడా నేను తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఈ ఆయిల్ అంతా కూడా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మనము టమోటాలు అన్నీ కూడా మనం రెడీ చేసి కలుపుకున్న తర్వాత అందులోనికి ఈ ఆయిల్ అనేది మనం తీసుకొని చక్కగా అంతా కలుపుకొని మనము ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు పాడవకుండా, టేస్ట్ మారకుండా చాలా బాగుండిద్ది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుంటే పాడవకుండా సంవత్సరం అంతా ఉండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నాకు చాలా టేస్ట్ అయినటువంటి tamota nilva pachadi రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోనికి నెయ్యి వేసుకొని తింటే దీని టేస్ట్ అయితే ఎట్లా ఉండిద్ది అంటే సూపర్గా ఉండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.